Hi అండి, welcome. Summer కలెక్షన్స్లో నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నా అండి. ప్యూర్ కాటన్ నైటీస్ ఫ్రీ సైజ్లో ఉన్నాయండి. XL and double X L size వరకు వస్తాయండి. ప్రైస్ వచ్చేసి three hundred rupees plus shipping ఉంటుందండి. మంచి కలర్స్లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో. ఫస్ట్ కలర్ అండి, బ్రింజల్ కలర్లో ఉంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. కలర్స్ చూపిస్తున్నా అండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, బటర్ఫ్లై డిజైన్స్తో వచ్చింది, మల్టీ కలర్లో మంచి కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్ ఇలా ఎలాస్టిక్ వస్తుందండి. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ అండి, peach colour. Next green colour అండి, ఆరెంజ్ కలర్, పింక్ కలర్ అండి. Next blue colour, next Rama green colour అండి. ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి WhatsApp నెంబర్. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, రెగ్యులర్గా వీడియోస్ వస్తున్నాయి. ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.